హాయ్ గైస్, మన బ్యాక్యార్డ్లో గంగవల్లి ఆకురని ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ గంగవల్లి ఆకుని కొన్ని సంవత్సరాల వెనక విత్తనాలు వేసి పెంచాను. ఇక ఎవ్రీ ఇయర్ అదే పెరుగుతూ ఉంటుందన్నమాట. ఈ గంగవల్లి ఆకు అమెరికాలో ఒక వీడ్లాగా ఎక్కడ పడితే అక్కడ పెరుగుతూ ఉంటుంది. కాకపోతే మన ఇండియన్ వెరైటీ గంగవల్లి కాస్త డిఫరెంట్గా ఉంటుంది అమెరికన్ వెరైటీ గంగవల్లితో కంపేర్ చేస్తే. ఇక్కడ అమెరికాలో పిచ్చి మొక్కల్లాగా ఎక్కడ పడితే అక్కడ పెరిగే గంగవల్లి మాత్రం ఒక డిఫరెంట్ కలర్ అయితే ఉంటుందన్నమాట. ఈ గంగవల్లి ఆకులో బోల్డ్ అన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ముఖ్యంగా ఒమేగా త్రీ వెజిటేరియన్స్కి ఏది అంటే గంగవల్లి ఆకులో పుష్కలంగా ఉంటుంది. బోల్డ్ అని అంటే బోల్డ్ అన్ని గుణాలు అయితే ఉన్నాయి. అవన్నీ నేను ఈ వన్ మినిట్ వీడియోలో చెప్పలేను, కానీ గంగవల్లి ఆకు మీకు వీలైతే తప్పకుండా పెంచుకోండి. సో ఇవండి మన గంగవల్లి హార్వెస్ట్. మరి నచ్చితే లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. మోర్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఫ్యూచర్లో మీకు రెసిపీస్ కూడా చూపిస్తాను. Thank you for watching.